హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome to Umas embroidery. ఈరోజు వీడియోలో మనం పవన్ కళ్యాణ్ గారి ఫోటో embroidery గురించి కొంచెం డీటెయిల్డ్గా చూద్దాము. అంటే ఈ ఆర్డర్ నాకు ఎలా వచ్చింది అనేది కొంచెం వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గణపతిని అలాగే రాముల వారి ఫోటో embroidery చేసి స్టేటస్లో పెట్టుకున్నానని మీకు షార్ట్స్లో చెప్పాను కదండి. ఒకవేళ ఎవరైనా షార్ట్స్ కానీ చూడకపోతే ఒకసారి షార్ట్స్ చూసేయండి, మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఆ స్టేటస్లు చూసిన ఒక ఫ్రెండ్ ఏమో నాకు ఒక ఫోటో పంపించి పవన్ కళ్యాణ్ గారి ఫోటో embroidery చేసి ఇవ్వగలవా అని అడిగారు. తను పంపించిన ఫోటోలో అయితే పవన్ కళ్యాణ్ గారికి గడ్డం కూడా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నారో అలాగే చేసి ఇమ్మని చెప్పాడు. అయితే నాకు అటువంటి డిజైన్ అయితే దొరకలేదు. ఈ డిజైన్తోనే నేను వర్క్ చేసి తనకు చూపించాను. తను ఓకే అని చెప్పాడనమాట. అయితే మళ్ళీ ఈ డిజైన్ని తీసుకొని నేను మళ్ళీ స్టేటస్లో పెట్టాను అనమాట, వాట్సాప్లోనే, ఇంకెక్కడా కూడా కాదు. అది చూసిన ఇంకొక ఫ్రెండ్ ఈ పవన్ కళ్యాణ్ గారి ఫోటో పైన క్రాస్గా ఒక సింబల్ ఉంటుంది చూడండి, పార్టీ సింబల్, దాన్ని బ్యాడ్జెస్ కింద చేసిమ్మని చెప్పాడు. ఎన్ని, ఒక 40 బ్యాడ్జెస్ చేసిమ్మని చెప్పాడు. 3x3 సైజులోని అలాగే 3 in 1గా చేయమని చెప్పాడు అనమాట. చిన్న డిజైన్ కదా, ఫినిషింగ్ అది ఎలా ఉంటుందో అనుకున్నాను. చిన్న డిజైన్ అయినా ఏమాత్రం కాంప్రమైజ్ అయ్యేదే లేదన్నట్టుగా చాలా సూపర్గా ఉందండి ఈ డిజైన్ అయితే మాత్రం. ఫినిషింగ్ అయితే నెక్స్ట్ లెవెల్. కొన్నింటికైతే జనసేన అనే పేరు కూడా కిందన వేయమని చెప్పాడు, కొన్నింటికి అవసరం లేదని చెప్పాడు అనమాట. embroidery వర్క్ అయితే ఎంతవరకు వచ్చిందండి. సడన్గా లొకేషన్ మారిపోయింది అనుకోకండి, కరెంట్ పోయిందనమాట. నేనైతే పెరట్లోకి వచ్చాను. అక్కడైతే దొండకాయలు కనిపించే, అస్సలు చెయ్యాగదు కదా, వెంటనే కోసాను. ఎన్ని రాలేదు, ఒక 5 6 వచ్చాయి. మనం దాన్ని ఏమైనా సంరక్షణ చేస్తే వచ్చినేమో, అన్నీ గాలికి వదిలేసాం. మరి అలాంటప్పుడు ఎలా వస్తుంది చెప్పండి. ఆ వచ్చినవి తీసుకొని సంతృప్తి పడిపోవడమే. మీకు చూపిస్తున్నా, ఇది చిన్న పిట్లో ఉంటుంది అనమాట. ఇది దొండ తీగ, ఆ వెనకనున్నదేమో ఆనపకాయ తీగ. డ్రై అయిపోయింది, ఆల్మోస్ట్ 1 year కాసిందండి. మీకు చూపిస్తాను చూడండి, నా దగ్గర ఒక వీడియో ఉంది. ఎన్ని కాసాయంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దానికి మేము ఏం ఫీడింగ్ ఇచ్చేవారం కాదు, అంటే ఏం కంపోస్ట్లు ఏమి ఇవ్వలేదు, జస్ట్ మనం దేవుడికి తీసిన పూలు అవి మాత్రమే పడేసేవారు. అవే అలా డీకంపోజ్ అయ్యి ఇన్ని వచ్చేవన్నమాట. నార్మల్గా అయితే తీగజాతి మొక్కలు 3 లేదా 4, మహా అయితే 5-6 నెలల వరకు వస్తాయి. మాకున్న ఈ తీగ అయితే మాత్రం సంవత్సరం పాటు కాసిందండి, అలా కాస్తూనే ఉండేవి. మళ్ళీ మొక్కల్లోకి వెళ్ళామంటే మన టాపిక్ మారిపోతుంది. కరెంట్ అయితే వచ్చింది. మళ్ళీ నేనేం చేశానంటే ఒక blouse పీస్ రెడ్ కలర్ది తీసుకున్నా, ఎందుకంటే వాళ్ళకి రెడ్ కలర్లోనే కదా పార్టీ సింబల్ది బ్యాడ్జ్ కూడా పక్కన లైన్స్లా వస్తాయి. అందుకని చెప్పి నేను రెడ్ కలర్ blouse పీసే తీసుకొని దాన్ని స్ట్రైట్గా కట్ చేశాను. అసలు నేనైతే ఫోటో embroidery చేస్తానని కానీ ఇలాంటి బ్యాడ్జెస్ ఆర్డర్ వస్తుందని కానీ నేను ఎప్పుడూ అనుకోలేదు.
ఎందుకంటే మనకి ఎక్కువగా బ్లౌజులు ఆర్డరే కదా ఎక్కువ ఉంటాయి, blouse వర్కే ఎక్కువ చేస్తూ ఉంటాము. అందుకని చెప్పి నేను అసలు ఊహించలేదు కూడా. కానీ చిన్న ఆర్డర్ పెద్ద ఆర్డర్ అని కాకుండా ఏ ఆర్డర్ వచ్చినా సరే యాక్సెప్ట్ అయితే చేస్తానండి. ఫస్ట్ నేనైతే ఇలాంటి ప్రయోగాలు ఉన్నప్పుడు శాంపిల్గా నా ఫ్యాబ్రిక్ మీదే వేస్తాను, కస్టమర్ ఇచ్చిన ఫ్యాబ్రిక్ మీద డైరెక్ట్గా వేయను అనమాట. ఈవెన్ blouse అయినా సరే నేను ఫస్ట్ blouse వచ్చిన తర్వాత నేను చిన్న శాంపిల్గా ఏదో ఒక చిన్న ఫ్లవర్ కానీ బుట్టి కానీ ఒక సైడ్కి ఒక ఎడ్జ్లో ఎక్కడో చోట వేసి అది బాగుంది blouse పిగలట్లేదు అంటేనే వర్క్ అనేది కంటిన్యూ చేస్తాను. లేదంటే మాత్రం అది అక్కడితో ఆపేసి కస్టమర్కి ఫోన్ చేసి హాఫ్ పట్టు తెచ్చుకోమని చెప్తాను. నేను వేసిన వాటిలో అన్నీ హాఫ్ హాఫ్ ఛాన్సెస్ అండి. అంటే శారీలో బ్లౌజులు హాఫ్ వేస్తే కొన్ని అయితే హాఫ్ పట్టే ప్రిఫర్ చేసాము. ఎందుకంటే బ్లౌజులు అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే కదా. చీర ఎంత బాగున్నా సరే కొన్నిసార్లు అయితే blouse అస్సలు వర్క్కి సపోర్ట్ చేయదు. ఈ బ్యాడ్జెస్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ స్టేటస్ పెట్టా. ఇంతే సేమ్ బ్లౌజులు వేసినా స్టేటస్ పెట్టడమే, ఏ వర్క్ చేసినా స్టేటస్ పెట్టుకోవడమే. అది చూసిన ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు సిద్ధం లోగో చేసి ఇవ్వగలవా అని అడిగారు. ఆ ఆర్డర్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు, నేను షార్ట్లో కూడా చెప్పే ఉంటాను. నేను ఈ లోగోస్ పవన్ కళ్యాణ్ గారి embroidery చూపించడానికి కారణం ఏంటంటే ఫినిషింగ్ అనేది ఇలా ఉంటుంది, అంటే మనం ఫోటో embroidery యాక్సెప్ట్ చేసినా కూడా వర్క్ అనేది చెయ్యొచ్చు అని చూపించడానికి మాత్రమే ఈ వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఈ వర్క్ నాకన్నా ముందు వేరే వాళ్ళకి వెళ్ళింది, వాళ్ళు చేయమని చెప్పారట, అందుకని చెప్పి నాకు వచ్చింది. చిన్న వర్క్ అయినా సరే యాక్సెప్ట్ చేసినట్టయితే అది బల్క్లో వస్తే మనకి బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. అందుకోసమే చిన్న వర్క్ అయినా పెద్ద వర్క్ అయినా యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. మన వల్ల అయినంత వరకు చేస్తాం, కానప్పుడు కాలేదని పూర్తిగా చెప్పేయచ్చు, కానీ అయ్యేటప్పుడు మాత్రం యాక్సెప్ట్ చేయడానికే ప్రయత్నించండి. ఎందుకంటే చాలామంది వర్క్ చేసే వాళ్ళు కూడా ఈ వీడియోస్ అనేవి చూస్తున్నారు, నాకు కమెంట్ చేశారు, నాకు అర్థమైంది. సో ఆ సిస్టర్స్కి అర్థమవుతుందని చెప్పి నేను ఈ మాట చెప్పాను. అలాగే ఫినిషింగ్ కూడా క్లియర్గా అర్థమైపోతుందని అనుకుంటున్నాను. ఫినిషింగ్లో ఏమాత్రం డోకా లేదండి. నేను ఆ బ్యాడ్జ్ ఎంత ఉందో దానికి సేమ్ అంతే ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఉల్టా చేసేసాను. అంటే రివర్స్ తిప్పేసి మధ్యలోంచి ఆ థ్రెడ్ ఏదైతే కుట్టానో, అంటే మనం టై చేసుకోవడానికి ఈజీగా ఉండడానికి దాన్ని మధ్యలోంచి పెట్టి ఇలా డబల్ స్టిచ్ వేసాను అనమాట. ఇదిగోండి తను చెప్పినట్టుగా ఇలా చేతికి కట్టుకోవడానికి, అంటే వాచ్ ప్లేస్లో అలాగే హ్యాండ్ దగ్గర ఇంకా హెడ్కి కూడా కట్టుకునేటట్టు చేయమని చెప్పాడు. నేను ఇలా చూసుకున్నా సరిపోతుందా లేదా, లేదా థ్రెడ్ ఇంకా పెద్దది పెట్టాలేమో అని చెప్పి, అయితే కరెక్ట్గానే సరిపోయింది. నేనైతే తనకిచ్చినవే కాక ఇంకొక 10 బ్యాడ్జెస్ ఎక్స్ట్రా చేశాను. అవి ఇవేనండి, ఎవరైనా అడుగుతారేమో అని చేసి ఉంచాను అనమాట. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల్లో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఈ వీడియో మీరు ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైతేనే చివరి వరకు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మరి అదండి విషయం. ఈ వీడియోకైతే ఇంతే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమనిపించిందో కమెంట్లో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.